Praise the Lord. Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ ప్రభువునందు సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం. దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం. ఏ మాటలు అంటే, ఏ మాటలు మనం ఆలోచన చేద్దామంటే, సాతానుపై విజయం. సాతానుపై విజయం.
సాతానుపై విజయం పొందాల్సినటువంటి అవసరము ఎవరికి? బాగా ఆలోచన చేయాలి ప్రియ సహోదరి సహోదరులారా. సాతానుపై విజయం పొందాల్సినటువంటి అవసరం క్రైస్తవులకి. ఎందుకంటే వాడు విరోధి, వాడు విరోధి. ఎవరికి విరోధి అంటే మన తండ్రికి విరోధి, మనకును విరోధి. ఎందుకు మనకును విరోధి? తండ్రికి విరోధి అయితే మనకి విరోధి అవుతాడా అంటే, తండ్రి వద్దకు వెళ్ళాల్సిన నిన్ను, తండ్రి వద్దకు వెళ్ళాల్సిన, చేరాల్సిన నిన్ను తండ్రి వద్దకు వెళ్లకుండా, తండ్రి వద్దకు వెళ్లకుండా చేసే క్రియలను బట్టి మనకును వాడు ధర్మ విరోధి అయి కనబడుతున్నాడు. ఏమండి, కుటుంబానికి వాడు దూరం చేయాలనుకుంటున్నాడు. కుటుంబం అంతా ఒకచోటే ఉండాలని దేవుడు ఆశపడుతుంటే, ఈ కుటుంబాన్ని కలవకుండా, కుటుంబం మధ్య ప్రేమ లేకుండా ఏమండి చెయ్యాలని అపవాది చూస్తున్నాడు. కనుక దేవుని పిల్లలైనటువంటి, దేవుని పిల్లలు అయినటువంటి అందరికీ వాడు విరోధి. విరోధి వాడు. దేవుని పిల్లలైనటువంటి అందరికీ కూడా ఆయన విరోధి. ఆ విరోధి నాశనం ఎలాగుండబోతుంది అనే దాన్ని మనం చూద్దాం. ఆ విరోధి యొక్క నాశనం, ఆ విరోధిని ఎలా ఎదిరించాలి? ఏమండి, ఆ విరోధిని ఎలా ఎదిరించాలి? వాడి నాశనం ఎలా ప్రారంభమవుతుంది? ఎప్పుడవుతుంది? ఎలాగవుతుంది? ఎవరు చేస్తారు అనే మాటలు మనం చదవగలిగితే, తెసలోనికలకు రాసినటువంటి రెండో పత్రిక, తెసలోనీయులకు రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. ఎప్పుడు ధర్మ విరోధి బయలుపరచబడతాడు?
ఎప్పుడు? అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. ఎప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడతాడు అంటే, ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును. ఎప్పుడు బయలుపరచబడతాడంటే, ప్రభు రాకడలో వాడు స్పష్టముగా నమ్మిన వారికి నమ్మని వారికి అందరికీ కూడా బయలుపరచబడతాడు. వాడి వల్లే తండ్రిని చేరుకోలేకపోతున్నామని అందరు గుండెలు బాదుకునే పరిస్థితి ఆ రోజు. కనుక ధర్మ విరోధి అప్పుడు బయలుపరచబడినప్పుడు ఏమండి, ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత, ప్రభువైనటువంటి యేసు తన నోటి ఊపిరి చేత ఏం చేస్తాడండి? వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును. ఆగమన ప్రకాశము గొప్ప వెలుగుతో ఏమండి వచ్చి రావడం ఎలాగొస్తాడు అనుకుంటున్నారు యేసయ్య? గొప్ప వెలుగుతో, ఆ ప్రకాశమానముతోనే నాశనము. ఎవరికి? చీకటికి. చీకటి ఎవరు? అపవాది, ధర్మ విరోధి. <laughs> నాశనమైపోయే పరిస్థితి. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో ధర్మ విరోధి ఎవరనేది ఇప్పుడే తెలిసిపోతుంది. నువ్వు దేవుని యొద్దకు వచ్చి ఉంటే, ఆయన గ్రంథాన్ని పరిశీలన చేసి ఉంటే, పరిశీలించి పరిశోధించి నువ్వు చదివినట్లయితే ఆ ధర్మ విరోధి నీకు అర్థమవుతాడు. మరొక మాటగా మనం యాకోబు రాసినటువంటి అధ్యాయం 4వ అధ్యాయం 7, 8 వచనాలు చదువుదాం. యాకోబు గారు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 7, 8 వచనాల్ని చూద్దాం. కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. కాబట్టి దేవుని లోబడియుండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఎదురించాలి, ధర్మ విరోధిని ఎదిరించాలి. ధర్మ విరోధిని ఎదిరించినట్లయితే వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. ఎలా ఎదిరించాలి?
ప్రశ్న, ఎలా ఎదిరించాలి అంటే దేవునికి విరోధమైనటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు దూరంగా ఉన్నట్లయితే వాడు నీ యొద్దకు రాడు. నరహత్య చేయకు, వ్యభిచరించకు, దొంగతనం చేయకు, అబద్ధ సాక్ష్యము పలకకు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, నీ పొరుగువానిది ఏది ఆశించవద్దు. ఏమండి, క్రీస్తు చెప్పిన మాటలలో ఉన్నటువంటి గొప్పతనాన్ని నువ్వు అర్థం చేసుకున్నట్లయితే ఆ ధర్మ విరోధి, ఆ అపవాది, నాశనకర్త ఇక నీ దగ్గరికి రాడు. ప్రయత్నించి చూడు, ప్రయత్నిస్తే వాడు నీ దగ్గరికి రాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి విధేయులై జీవించాలి. దేవునికి విధేయులై జీవించి అపవాదికి దూరంగా ఉండాలి. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఎప్పుడైతే మీరు దేవుని యొద్దకు వచ్చారో, ఎప్పుడైతే దేవుని వాక్యం వైపు మీరు హృదయాన్ని మళ్లించారో వాడు మీకు దూరం అవుతాడు. వాక్యానికి మనం సమయం ఇవ్వక లోకానుసారమైనటువంటి పనుల మీద, లోకంలో ఉన్నటువంటి కార్యాల మీద, ఏమండి, ఈ లోకంలో ఉన్నటువంటి అన్ని విషయాల మీద దృష్టి ఉంచి దేవుని పని మీద, దేవుని వాక్యం మీద, దేవుని మాటల మీద నువ్వు దృష్టి పెట్టినట్లయితే వాడు నీకు దగ్గరైపోతాడు. దగ్గరైన నిన్ను దేవునికి దూరం చేయడానికి వాడు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యానికి ఎప్పుడు దూరంగా ఉండకూడదండి. ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి సమయములోనూ నువ్వు, అందుకనే ఇశ్రాయేలీయులకి పిల్లలకు ఒక కట్టడిగా, ఆ చేతులకు బాసిరముగా, అలాగే దేవుడు ధరించుకోమన్నాడు. నిత్యము ఆ విషయాలను జ్ఞాపకం చేసుకోవడానికి, వదిలిపెట్టకుండా ఉండడానికి. కనుక మనం ఖచ్చితంగా అలా ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి. అప్పుడు ఆయన మీ వద్దకు వచ్చును. మరొక మాటను మనం ఆలోచన చేస్తే, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనాన్ని చూసినట్టయితే, అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు. అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. పాపము చేసేవాడు అపవాది సంబంధి. ప్రియ సహోదరి సహోదరులారా, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకుంటూ ప్రతి ఆదివారం నేను చర్చికి వెళ్తున్నాను, ప్రొద్దుట సాయంత్రము ప్రార్థన చేసుకుంటున్నాను, నేను క్రైస్తవుణ్ణి అని మీరు అనుకుంటే క్రీస్తు కలిగినటువంటి జీవితమును లేకుండా, క్రీస్తు చేస్తున్న కార్యాలను నువ్వు చేయకుండా ఏమండి జీవిస్తూ నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకుంటే నువ్వు క్రైస్తవుడు కాదు. పాపము చేసేవాడు అపవాది అయినప్పుడు, పాపము చేసేవాడు అపవాది అయినప్పుడు, అపవాది పాపం, నువ్వు నేను పాపంలో ఉంటే నేను కూడా అపవాది సంబంధులమే కదా, అపవాది సంబంధులమే కదా. అదే చెప్తున్నాడు ఇక్కడ, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయు ప్రతి వాడు అపవాది సంబంధి. అంటే అపవాది సంబంధిగా ఉండాలనుకుంటున్నావా? దేవుని సంబంధిగా ఉండాలనుకుంటున్నావా? అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. అపవాది చేసే పనులు, పాపపు పనులను లయం చేయడానికే యేసయ్య భూమి మీదకి రాబోతున్నాడు. ఏమండి? అపవాది చేసే క్రియలను లయము చేయుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఏమండి? పాపము లోకములో తాండవిస్తున్నటువంటి సమయములో ఈ పాపము నుండి దేవుని పిల్లలైన మన అందరినీ రక్షించడానికి మరి పరలోకము నుండి దేవుని యొద్ద గొప్ప స్థితిని విడిచిపెట్టి ఈ భూమి మీదకి మరి యేసుక్రీస్తు వారు రావడం జరిగింది. ఎందుకంటే పాపపు ముళ్ళును విరిచేయడానికి విరిచేశాడు ఆయన. ఆయన మరణం ద్వారా విరిచేసి మూడో దినాన్ని లేచి మరి ఆయన మరి ఇప్పుడు పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున ఉన్నారు. తండ్రి కుడిపార్శ్వమున ఉన్నటువంటి యేసుక్రీస్తుల వారు ఇదిగో ఆగమనం ఉంది, వస్తున్నారు. అదే చెప్తున్నారు రెండో తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక 2 అధ్యాయం 8వ వచనంలో, అప్పుడు ఆయన ధర్మ విరోధి బయలుపరచబడును, ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును.
ధర్మ విరోధి నాశనమయ్యే టైం దగ్గర పడింది. అది యేసుక్రీస్తుల వారు తన నోటి ఊపిరి చేత వాణ్ణి నాశనం చేస్తాడు. కనుక వాడి మాటలకు, వాడి క్రియలకు, వాడి చూపుకు, వాడు చూపించే లోకాశలకు నువ్వు భూమి మీద ఉన్నంత కాలం లోను కాక వాణ్ణి ఎదిరించి నిజమైన క్రైస్తవులుగా, నమ్మకమైన క్రైస్తవులుగా, నమ్రత కలిగిన క్రైస్తవులుగా, నిజమైనటువంటి క్రైస్తవులుగా భూమి మీద జీవించాలని నన్ను నేను హెచ్చరించుకుంటూ మీకు ప్రేమతో తెలియపరుస్తూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని కృప ఉన్నట్లయితే మరొక్కసారి మనం రేపు కలుసుకుందాం. మన ప్రభువు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి కృప చూపును గాక. Thank you very much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు దీవెనలు మీపై మెండుగా ఉండాలని నేను కోరుకుంటూ, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో పెట్టండి. మీ కొరకు మా వ్యక్తిగత ప్రార్థనల్లో మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. Thank you very much.